వెల్కమ్ టు డబల్ ఫైవ్ టీవీ న్యూస్ గిద్దలూరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి ఆత్మీయ సమావేశం జరిగింది ఈ సమావేశంకు ముఖ్య అతిథిగా ఉమ్మడి ప్రకాశం జిల్లా రీజినల్ కోఆర్డినేటర్ అండ్ మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు ఈ సందర్భంగా గిద్దలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కుందూరు నాగార్జున రెడ్డి మాట్లాడుతూ నిన్న జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రజా ఎన్నికల్లో గెలిచిన పార్టీ కాదని మోసపూరితమైన ఈవీఎంలతో గెలిచిన పార్టీ టీడీపీ కూటమి పార్టీ అని ఎద్దేవా చేశారు ప్రజా పరిపాలన పక్కన పెట్టి తప్పుడు కేసులు పెట్టి వైఎస్సార్సీపీ కార్యకర్తలను వేధిస్తున్నారని ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అంటూ అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను తుంగలో తొక్కారని ప్రస్తుతం అమ్మఒడి జగన్న వసతి దీవెన విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ లేక విద్యార్థులు తల్లడిల్లిపోతున్నారని గెలిచి ఆరు నెలలైనా కూడా టీడీపీ ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నారని గెలిచిన ఎమ్మెల్యేలు ప్రజలకు కనబడకుండా

కష్టాలు తెలిసిన వాళ్ళే అందరూ ఇక్కడ ఉన్నారు సో అందుకోసం ఈ కష్టాల నుంచి ఒకటి రెండు మూడేళ్లలో అన్ని విధాలుగా తీరుకుని ప్రతి ఒక్కరం ప్రతి పనిలో కలిసి అడుగు ముందుకు వెళ్తాం గారికి మా చైర్మన్ అయినటువంటి కూచేపల్లి వెంకయ్యమ్మ గారికి ట్రస్టీ ఎమ్మెల్యే కూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి వేదిక మీద ఉన్నటువంటి తోటి ఎన్టీపీలు ప్రజా ప్రజాప్రతినిధులు ఎందుకు లైన్ తర్వాత కూడా ఓడిపోయిన తర్వాత కూడా నేను ఒక విషయం చెప్తున్నా ఓడిపోయిన కరెక్ట్గా వన్ వీక్ నుంచి పార్టీ కార్యక్రమంలో విజయవాడలో కూర్చొని మన నాయకుడితో పాటు అనుబంధ విభాగాలు ముప్పై అనుబంధ విభాగాలు బాధ్యతలు నాయకుడు ఇస్తే ఉదయం నుంచి రాత్రి ఒంటి గంటైనా రెండు గంటలైనా పార్టీ పునర్నిర్మాణంలో నాయకుడు ఇచ్చిన బాధ్యతలో ఇంటికి కూడా వెళ్లకుండా తిరుపతికి కూడా వెళ్లకుండా నాయకుడితోనే కూర్చొని పార్టీ పునర్నిర్మాణంలో పార్టీ యాక్టివిటీలోనే ప్రతిరోజు ఉదయం నైట్ నైట్ వరకు చేస్తున్నారని మీకు సగర్వంగా ఎన్నికలు అయిపోయిన తర్వాత మీ భాస్కర్ ఎక్కడికి వెళ్ళిపోలా ఎన్నికలైన తర్వాత వ్యాపారాల కోసమో ఇంకో పనుల కోసమో ఎక్కడికి వెళ్ళిపోలాలి ఎన్నికలైన తర్వాత నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీ యాక్టివిటీలో ఒక సైనికుల లాగా కార్మికుల లాగా మీలాగా నేను కూడా ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు రాష్ట్రంలో ప్రతి మండలంలో ప్రతి పంచాయతీలో ప్రతి జిల్లాలో పార్టీ నియామకాల్లో పార్టీ కార్యక్రమాల్లో నిపుణులే పనిచేస్తున్నానికి అనుమానం గ్రామ స్థాయికి కూడా ఫిబ్రవరి కింద మార్చి కింద గ్రామ స్థాయికి పూర్తవుతాయి ముప్పై లక్షల మంది కార్యకర్తలతో ఒక సమూహం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తయారు కాబోతున్నది ఆ కార్యక్రమంలో ఆ యజ్ఞంలో ఆ తపస్సులో భాగస్వామి అయి ఉన్నారు కాబట్టి మార్చికి పూర్తిగా ఈ నియామకాలు అంతా పూర్తి అయిపోయిన తర్వాత పార్టీ యాక్టివిటీ పూర్తి స్థాయిలో రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు పూర్తయిన తర్వాత మీతో పాటు మీ దగ్గర పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసినప్పుడు చాలా మంది చెప్పారు భాస్కర్ రెడ్డి ఎక్కడి నుంచో వచ్చాడు ఎక్కడ పోటీ చేశాడు మొత్తం క్రాస్ ఓటింగ్ అంతా కూడా మాట శ్రీనివాస రెడ్డి గారికి ఎమ్మెల్యే ఎంపీకి అయితే తులిదశ చేస్తారని చాలా మంది చెప్పారు మీతో పాటు కలిసాం మీతో పాటు తిరిగా మీతో పాటు ఎన్నికలు ఎన్నికలైన తర్వాత ఓటింగ్ జరగ చూసిన తర్వాత మీకు అందరికీ తెలిసినటువంటి వాస్తవం ఏంటంటే లక్ష ఓట్లు తెలుగుదేశం మెజార్టీకి వస్తే మాగంటి గెలిచింది యాభై వేలు తొలి పదిహేను మేము ఎమ్మెల్యేగా కలిసి వర్క్లు తెచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో చాలా వచ్చినప్పుడు ఏంటి రోడ్లు ఇలా ఉన్నాయి ఉన్నాను అప్పటి వచ్చిన మొబైల్ లాస్ట్ ఎమ్మెల్యేగా లేడు కదా ఇలా ఉండే కాదు అనుకున్నాను మీ గొప్ప నాయకుని నాకు గర్వంగా ఉందని చెప్పే సందర్భంగా అలాగే మీ ఇన్ఛార్జి మా మిత్రులు శివప్రసాద్ రెడ్డి గారు స్వామి చాలా మంచి వ్యక్తి మరి జిల్లా అధ్యక్షుడిగా మీకు మంచి కార్యక్రమాలు చేయడానికి మీ పార్టీని మన పార్టీని బలోపేతం చేయడానికి శక్తి వంచలేకుండా పనిచేయడానికి మా అమ్మగారు ఆ వయసులో కూడా ఎంతో చక్కగా ఆవిడ కూడా ఎప్పుడు కూడా ఉంటూ ఎంతో జడ్పీ ప్రయత్నిస్తున్నారు ప్రయత్నిస్తారని సంతోషం ఇక భాస్కర్ రెడ్డి గారు భక్తులు మంచి వ్యక్తి మీకు మంచి ఎంపీగా వచ్చారు కానీ ఇక్కడ ఏడు వేల